హరహర మహాదేవ్ శంభో శంకర అంటూ మారుమోగిన గణేష్ ఘాట్ జోరు వానలో సైతం భక్తులతో కిక్కిరిసింది గణేష్ ఘాటు. నూట ఎనిమిది తెప్పలతో శివాకృతి కార్యక్రమం మహా అద్భుతం. ఇక హరిద్వారం నుంచి వచ్చిన పండితులతో గంగాహారతి కార్యక్రమం జరిగింది. దేశంలో ఉండే పుణ్యనదుల జలాలను గణేష్ ఘాటుకు ఇచ్చేశారు భక్తులు. డ్రోన్ల ద్వారా సంప్రోక్షణ కార్యక్రమం జరిగింది. వేలాది మంది మహిళలు కార్తీక దీపాల చేత పట్టుకుని శోభయాత్ర చేశారు. ఈ కార్యక్రమంలో వెంకయ్యనాయుడు కుటుంబ సభ్యులు మరియు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కుటుంబ సభ్యులు ఘనంగా కార్యక్రమంలో కోలాటాలతో అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది.
భక్తులందరికీ కూడా
ఈ బాబు ఆ బాబు ఇక్కడ రావాలి, మీకోసం వెయిట్ చేస్తున్నారు. మీ అమ్మగారు ఫోన్ చేయాలి.
భక్తులందరూ కూడా మాతా ప్రవచనాలు ఉంటాయి. దయచేసి అందరూ కూడా వాటిని వీక్షించి వెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నాం.
స్పర్శనం పాపనాశనో అఘోర పాప సంహారో ఏకబిల్వం శివార్పణో.
మీకోసం
జంబీరా మదగంధద పంచబిల్వ విధిఖ్యాతో ఏకబిల్వం శివార్పణో.
ఫోన్ చేయండి,
కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణో. ఆప్యాయస్వ సమేతుతే విశ్వర సోమ వృష్టియో మమ మానస్య సంగతే. అకాదశం విశ్వారస్వస్య మాతరః సురవిలోకాయ విద్యుత్ నమో నమః.
అటు ఇటు రెండు పక్కలు తీసుకోండి.
ఉన్నారు అని అంటే మొదటగా పరమేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు కాబట్టి చెప్పుకున్నాం. శైవంలో ఇవాళ కార్తీక పూర్ణిమను త్రిపురారి పూర్ణిమ, త్రిపుర పూర్ణిమ అని పిలుస్తారు. పరమేశ్వరుడైనటువంటి శివుడు రాక్షస సంహారం చేసినటువంటి రోజు, త్రిపురాసురులు అనేటువంటి ముగ్గురు రాక్షసులను ఆయన సంహరించినటువంటి రోజు కాబట్టి త్రిపులకు త్రిపురులకు అరి శత్రువు అయినటువంటిగా భావించేటువంటి స్వామి త్రిపురాసుర సంహారం చేశారు కాబట్టి ఇవాళ త్రిపుర పూర్ణిమ అని భావిస్తారు. అదే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి వైష్ణవ సంప్రదాయంలో కనుక చూస్తే బృందావనంలో ఇవాళ ప్రత్యేకమైనటువంటి పండుగ జరుపుకుంటారు. ఏమిటి అంటే ఇవాళ మహారాస జరుగుతుంది, రాస పూర్ణిమ అని పిలుస్తారు. అంటే పరమేశ్వరుడైనటువంటి కృష్ణుడు రాధాదేవితోటి గోపికలతోటి రాసక్రీడలు చేసినటువంటి ఈ రోజు పూర్ణిమ నాడు ఆయన కృష్ణుడి దర్శనం కోసం ప్రయత్నిస్తే ఎంత ప్రయత్నించినా స్వామి కనిపించాడు. ఆయన తపశ్శక్తితో ముల్లోకాలు చుట్టాడు, ఎక్కడ రోజు కూడా ఇప్పటి వరకు ఉండలేదు. ఎందుకు పిలుస్తూ ఉన్నారు అని అంటే మొదటగా పరమేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు కాబట్టి చెప్పించినటువంటి రోజు ఈ కార్తీక పూర్ణిమ. బృందావన సంప్రదాయంలో ఇందుకు సంబంధించినటువంటి సంఘటన మనకు చెప్తారు. బృందావనంలో వాసుదేవ
అటు జరుక్కో భాష, అటు జరుక్కో, మన గుడికి వస్తుంది. ఏ, నువ్వు ఇటు రాలి, మన గుడిలో పోయి.
జరాయుః శతమేంద్రో జరాశ్చనరాజరసంజనో నామ పురాసో జరాపితరో అవంతి భాను మయా.
जो भी भक्तगण गंगा के साथ एक बार गंगा जी।
గంగా హారతి జరుగుతుంది. దయచేసి అందరూ ఘాటు మీదకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మరి కాసేపట్లో గంగా హారతి.
చక్కటి కళాకృత్యాన్ని మనకు ప్రదర్శించారు.